వన్ కిలో వాట్ అవర్కి ఎన్ని జౌల్స్ అని అడుగుతారు. So thirty six into ten to power of five joules అనమాట. సో ఇది చాలా ఎగ్జామ్స్లో అయితే అడగడం అయితే జరిగింది. సో జీ
అంటే జాబ్ని డిక్లేర్ చేసేది కూడా జనరల్ సైన్స్, ఎందుకంటే ఓన్లీ ఫార్టీ మార్క్స్ దీంట్లోనే ఉన్నాయి జనరల్ సైన్స్.
మానవుడు వినగలిగే శక్తి ఎంత అంటే twenty hertz to twenty kilo hertz వరకు అనమాట మా మానవుడు అంటే వింటాడు. సో ఇప్పుడు హెచ్ టూ ఉంది కదా, దీని యొక్క ఆకృతి ఏంటి అంటే ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. సో దీని యొక్క ఆకృతి చూసుకుంటే వి ఆకృతి, బంధకోణం వచ్చి మనకి one nought four.
Hi hello everyone, welcome back my channel T B K Railways and vlog channel. So నా పేరు వచ్చి బాలకృష్ణ, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా జాబ్ చేస్తున్నాను. సో రీసెంట్గా అయితే టెక్నీషియన్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో టెక్నీషియన్ వన్కి సిలబస్ ప్యాటర్న్ సపరేట్గా ఇచ్చారు, అదేవిధంగా టెక్నీషియన్ త్రీకి అనమాట సిలబస్ ప్యాటర్న్ సపరేట్గా ఇచ్చారు. సో దీంట్లో టెక్నీషియన్ త్రీ చూసుకుంటే దీంట్లో జనరల్ సైన్స్ అనేది ఓవరాల్ వెయిటేజ్ అనేది ఫార్టీ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో జనరల్ సైన్స్ నుండే మనకి ఫార్టీ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో చాలామందికి జనరల్ సైన్స్ టాపిక్ అయితే ఇచ్చాడు. సో దాంట్లో ఏ టాపిక్ చదివితే మనకి బెనిఫిట్గా ఉంటుంది, ఏ టాపిక్స్ నుండి ఎక్కువగా మనకి క్వశ్చన్స్ అనేది రావడం అనేది జరుగుతుంది అనేది నేనైతే రాసి పెట్టాను. ఒక ఇదైతే నేను రెడీ చేశాను. సో దాన్ని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ టాపిక్స్ నుండి అయితే మీరు చదువుకుంటే ఖచ్చితంగా మీకు thirty twenty five to thirty అయితే మార్క్స్ అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. దీంతో పాటు మీరు అడిషనల్గా జనరల్ సైన్స్ సంబంధించి లూసెంట్ బుక్స్ కానీ, అదేవిధంగా మన ఎవరైనా బుక్స్ ఉంటే మీకు నచ్చిన బుక్స్ ఏమైనా ఉంటాయి కదా, సో ఆ బుక్స్ కానీ మీరు చదువుకున్నట్ల చదువుకున్నా సరే ఈ యొక్క ఈ జనరల్ సైన్స్ యొక్క సబ్జెక్ట్ అనమాట కవర్ చేయొచ్చు వెయిటేజ్ని. వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ మీ దగ్గర కనుక కలెక్ట్ చేసుకొని కొంచెం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే అది ఇంకా యూస్ఫుల్ అనమాట. సో ఏంటంటే జాబ్ని డిక్లేర్ చేసేది కూడా జనరల్ సైన్స్, ఎందుకంటే ఓన్లీ ఫార్టీ మార్క్స్ దీంట్లోనే ఉన్నాయి, జనరల్ సైన్స్లోనే ఫార్టీ మార్క్స్ ఉన్నాయి. సో ఏంటంటే జాబ్ని డిసైడ్ చేసేది కూడా ఈ జనరల్ సైన్సే కాబట్టి కొంచెం దీని మీద ఫోకస్ చేసి మీరు కనుక కొంచెం గ్రోత్ అయ్యి కొంచెం చక్కగా చదువుకుంటే ఖచ్చితంగా దీంట్లో అనేది బెస్ట్ మార్క్స్ అయితే వస్తాయి. మీరు అనేది ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు సిబిటి, ఎందుకంటే సింగిల్ సిబిటి కాబట్టి హెవీ కట్ ఆఫ్ అనేది ఉండబోతుంది అనమాట దీంట్లో. సో దీంట్లో హెవీ కట్ ఆఫ్ ఉండబోతుంది కాబట్టి మినిమం హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ అబవ్ వస్తేనే మీరు ఈ టెక్నీషియన్ జాబ్కి సిబిటి అనేది క్వాలిఫై అవుతారు. సో సిబిటి క్వాలిఫై అయితే ఎందుకంటే నెక్స్ట్ మనకి వన్ ఇస్ట్ వన్ రేషియోలోనే మనకి డీవీ అనేది డీవీకి పిలవబోతున్నారు. సో ఖచ్చితంగా మీరు అనేది హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ అబవ్ వచ్చేటట్లు మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో మనకేంటంటే ఓన్లీ సిక్స్ మంతే ఉంది. టెక్నీషియన్ సంబంధించి మనకి ఎగ్జామ్స్ అనేది అక్టోబర్ టు డిసెంబర్ మధ్యలో అయితే మనకైతే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనకైతే అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇకపైన అనమాట ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. సో మ్యాథమెటిక్స్ సంబంధించి కొన్ని టాపిక్స్ ఇవ్వడం జరిగింది, అవన్నీ కూడా కవర్ చేయండి. ఆ విధంగా జనరల్ సైన్స్ సంబంధించి నేనైతే కొన్ని టాపిక్స్ అయితే రెడీ చేశాను. ఈ టాపిక్స్ చదువుకుంటే చాలు, మీరు ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు మధ్యలో అయితే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు.
సో టాపిక్ మొత్తం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను ఇప్పుడు మీకు. సో వీడియో ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాం.
సో ఫిజిక్స్ నుండి అయితే మనకి first of all light light నుండి కొన్ని టాపిక్స్ ఉన్నాయి. అదేవిధంగా సౌండ్, అదేవిధంగా electricity, fourth one mechanism and heat and temperature and thermodynamics units and modern physics. So physics నుండి ఈ మాత్రం ఈ టాపిక్స్ మాత్రం కవర్ చేసుకుంటే ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ కానీ అంతకుముందు పేపర్స్ కానీ నేనైతే అంత గ్యాదర్ చేసి నేను మా ఫ్రెండ్ కలిసి అనమాట ఈ యొక్క పేపర్ అనేది రెడీ చేయడం అయితే జరిగింది. సో కొన్ని టాపిక్స్ అయితే దీని నుండి రావడం అయితే జరుగుతుంది. సో నేను ఫస్ట్ చూసుకుంటే లైట్ లైట్ చూస్తాం. లైట్లో లైట్ అధ్యయనాన్ని ఏమంటారు, లైట్ యొక్క వే అదే కాంతి వేగం ఎంత. సో కాంతి వేగం అంటే అందరికీ తెలుసు కదా, కాంతి వేగం three into ten to the power of eight meter per second అనమాట. సో అలాంటి బిట్స్ చాలా లాస్ట్ టైం అయితే కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అయితే అడిగాడు. సో కాంతి వేగం ఎంతని, కాంతి సిద్ధాంతాలు కూడా నేర్చుకోండి. కాంతి సిద్ధాంతాలు ఏంటంటే కణ తరంగ క్వాంటం సిద్ధాంతాలు ఉన్నాయి కదా, సో దానికి సంబంధించిన ఆ సిద్ధాంతాలు కూడా నేర్చుకోండి. అదేవిధంగా కాంతిలో మనకు వచ్చి కాంతి పరావర్తనం, కాంతి వక్రీభవనం, కాంతి పర్యవేక్షణం. సో మనకు ఆకాశం నీలం రంగులో ఉండడానికి కారణం ఏంటి అని అడుగుతారు కదా. సో మనకు ఆకాశం నీల రంగులో నీలం రంగులో స్కై బ్లూలో ఉండడానికి కారణం ఏంటంటే కాంతి పర్యవేక్షణ అనమాట, స్కాటరింగ్ అని అంటారు దాన్ని. సో అలాంటివి అనమాట. ఇంద్రధనుస్సు ఎలా ఏర్పడుతుంది, ఇంద్రధనుస్సులో ఏ కలర్స్ మనకు కనిపించవు, మనకు కనిపించే రెండు కలర్స్ ఏవి ఉన్నాయి అవి అడుగుతారు అనమాట. సో అలాంటి డీప్గా కొంచెం మీరు స్టడీ చేయండి. సో అదేవిధంగా కాంతిలో చూసుకుంటే ఆ మిర్రర్స్ మిర్రర్స్ అండ్ లెన్సెస్ గురించి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటాడు, మిర్రర్స్ అండ్ లెన్సెస్ గురించి. సో మిర్రర్స్ చూసుకుంటే మనకి పుటాకార దర్పణం, అదే కుంభాకార దర్పణం, అదే కాన్కేవ్ కాన్వెక్స్ సంబంధించి మిర్రర్స్ గురించి అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా లెన్స్, అస్త్రదృష్టి, దూరదృష్టి అంటుంటాం కదా, so short lens, long lens, దాని గురించి కూడా ఎక్కువగా మనకి ఈ లైట్ లైట్లో లైట్ టాపిక్లో అయితే అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా అంబులెన్స్లో మనం యూజ్ చేసే సైడ్ మిర్రర్ ఉంటుంది కదా, అది అంటే ఏ దర్పణం యూజ్ చేస్తారు, కుంభాకార దర్పణం అనేది యూజ్ చేస్తారు. సో అలాంటివి అనమాట చాలా ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. సో కాంతి పరావర్తనం, కాంతి వక్రీభవనం, కాంతి ప్రయా కాంతి పర్యవేక్షణం ఇలాంటివి ఏవైనా టాపిక్స్ ఉన్నాయి కదా, రిఫ్లెక్షన్స్, రిఫ్లెక్షన్ అండ్ స్కాటరింగ్ సంబంధించి మీకు ఎక్కువగా ధర్మాలు అడుగుతూ ఉంటాడు. సో దాని గురించి దాని గురించి కొంచెం ఫోకస్ చేసి కొంచెం డీప్గా చదువుకోండి. సో నెక్స్ట్ వచ్చి మనకి కన్ను కన్ను గురించి ఆల్రెడీ చెప్పాం కదా.
ఎక్కువగా మనకి లెన్సెస్ గురించి అడుగుతుంటారు, మిర్రర్స్ కానీ లెన్సెస్ గురించి కానీ మనకి ఎక్కువగా అడగడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు కొంచెం డీప్గా చదువుకోండి. సో నెక్స్ట్ వచ్చి సౌండ్ అనమాట. సౌండ్ గురించి చూసుకుంటే సౌండ్ అంటే ఏంటి, సౌండ్ అధ్యయనాన్ని ఏమంటారు, సౌండ్ అధ్యయనాన్ని ఏమంటారు, ఎక్రాసిటిక్ అంటారు అనమాట, ఎకాసిటిక్స్ అని అంటారు. సో ధ్వని వేగం శూన్యంలో ప్రయాణించదు, శూన్యంలో ఎంత ధ్వని వేగం జీరో అనమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటాడు. సో అదేవిధంగా ఎక్కువగా wave length, time period and resonance అంటే ఏంటి చాలా అడుగుతూ ఉంటాడు. ఈ సౌండ్లో మనకు వచ్చి వేవ్ లెంత్ ఏంటంటే wave length, time period, time period and resonance అంటే ఏంటి, వాటి అంటే ఏంటి, అదేవిధంగా అవి దీన్ని దీని మీద కూడా ఎక్కువగా మనకి ప్రాబ్లమ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో మానవ సవ్య అవధి గురించి చాలాసార్లు అయితే ఎగ్జామ్స్లో అడిగాడు. సో మానవ సవ్య అవధి అంటే మానవుడు వినగలిగే శక్తి ఎంత అంటే twenty hertz to twenty kilo hertz వరకు అనమాట మన మానవుడు అంటే వింటాడు. సో హెడ్జెస్ అంటే ఫ్రీక్వెన్సీ, సో ఫ్రీక్వెన్సీకి యూనిట్స్ ఏంటంటే హెడ్జెస్ అనమాట. సో ఇవన్నీ కూడా మనం చక్కగా కొంచెం డీప్గా అయితే నేర్చుకోవాల్సి వస్తుంది. సో అదేవిధంగా సౌండ్ నుండి కూడా కొంచెం టాపిక్ అనేది మీరు కొంచెం డీప్గా చదవండి. సో నేను పై పైన చెప్తున్నాను ఇలా ఉంటుంది అనుకుని. సో నెక్స్ట్ వచ్చి ఎలక్ట్రిసిటీ, రైల్వేకి అనమాట మోస్ట్ ఇంపార్టెంట్ ఎలక్ట్రిసిటీ అనమాట. ఎలక్ట్రిసిటీ ఏదైతే ఎలక్ట్రిసిటీ ఉందో దాని నుండి ఎక్కువగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మోస్ట్ రిలేటెడ్ రైల్వే డిపార్ట్మెంట్కి అనమాట. సో ఈ ఎలక్ట్రిసిటీలో ఏం అడుగుతాడంటే కరెంట్ అంటే ఏంటి, అదేవిధంగా వోల్టేజ్ అంటే ఏంటి, యాంపియర్స్ అంటే ఏంటి, ఓమ్స్లా అంటే ఏంటి, ఏసీ కనెక్షన్స్, అదేవిధంగా డీసీ సర్క్యూట్స్ గురించి కూడా అడుగుతూ ఉంటాడు. సో ఆ రెసిస్టెన్స్ ప్యారలల్ సిరీస్ కనెక్షన్లు ఏ విధంగా ఉంటుంది, ప్యారలల్ కనెక్షన్లు ఏ విధంగా ఉంటుంది, దాని మీద ఎక్కువగా ప్రాబ్లమ్స్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు రెసిస్టెన్స్ సంబంధించి మనకేంటంటే ఒక సర్క్యూట్ ఇచ్చి ఇది ఓపెన్ సర్క్యూటా, ఇది క్లోజ్డ్ సర్క్యూటా, దీని యొక్క వోల్టేజ్ ఎంత, ఆ విధంగా అడుగుతూ ఉంటాడు అనమాట. సో అది కొంచెం మీరు చూసుకోండి. అదేవిధంగా కరెంట్ ప్రయాణించే పదార్థాలను ఏమంటారు, కండక్టర్స్ అంటారు. సో దేంట్లో అయితే ప్రయాణించే దాన్ని ఏమంటారు, ఇన్సులేటర్స్ అంటారు. సో ఎలాగ అడుగుతూ ఉంటారంటే కొన్ని నాలుగు ఇవి ఇస్తాడనమాట, ఆప్షన్స్ ఇచ్చి దీనిలో ఇన్సులేటర్ ఏంటి అని అడుగుతాడు అనమాట. కరెంట్ ప్రయాణ ప్రయాణించిన ఇన్సులేటర్ ఏంటి అని అడిగితే దాంట్లో మనం ఆప్షన్లో పెట్టుకోవాల్సి వస్తుంది. నాలుగు ఆప్షన్లో మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో నెక్స్ట్ అదేవిధంగా చూసుకుంటే ఫ్యూజు, బల్బు, బ్యాటరీ, సెల్స్ గురించి ఎక్కువగా అడుగుతుంటాడు. సో బ్యాటరీ అనమాట ప్యారలల్లో కనెక్ట్ చేసిన తర్వాత వోల్టేజ్ ఎంత ఉంటుంది, అదే సిరీస్లో కనెక్ట్ చేస్తే దాని యొక్క వోల్టేజ్ ఎంత ఉంటుందని చాలా ఎగ్జామ్స్లో అయితే అడిగాడు. సో దాని మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చి ఏసీ, అసలు ఏసీ అంటే ఏంటి, ఏసీ టు డీసీ కన్వర్ట్ చేయడానికి ఏమంటారు, ఏ దేన్ని ఉపయోగిస్తారు, సో డీసీ నుండి ఏసీగా కన్వర్ట్ చేయడానికి దేన్ని ఉపయోగిస్తారు, ఏసీ నుండి డీసీ కన్వర్ట్ చేయడానికి రెక్టిఫైని ఉపయోగిస్తారు, డీసీ నుండి ఏసీ కన్వర్ట్ చేయడానికి ఏమి ఉపయోగిస్తారు, ఆ విధంగా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా మనకి ఎలక్ట్రిసిటీ నుండి చూసుకుంటే ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటాడు. ఓమ్స్ లా, కిర్చాఫ్ లా, దీనికి తగ్గట్టు కొన్ని ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ ఇస్తాడు, కొన్ని ఇవి కూడా ఇస్తాడు అనమాట. సో దాన్ని కూడా మీరు బేస్ చేసుకొని చదవండి. సో నెక్స్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మనకి మోటార్స్, మోటార్ సంబంధించి కూడా నేర్చుకోండి. మోటార్ ఏ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుంది, అదేవిధంగా జనరేటర్ ఏ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుంది, సో జనరేటర్ ఏ ఏ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుంది అని కూడా అడుగుతూ ఉంటారు. దీని మీద కూడా కొంచెం చూడండి. సో మోటార్ని ఏ ఎనర్జీని ఏ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. మోటార్ వచ్చి మనకి ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. సో జనరేటర్ వచ్చి మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. సో ఇలాంటివన్నమాట కొన్ని కొంచెం డెప్త్గా అడగడం అయితే జరుగుతుంది, దాని గురించి కొంచెం తెలుసుకుంది. సో నెక్స్ట్ వచ్చి ట్రాన్స్ఫార్మర్స్. ట్రాన్స్ఫార్మర్లో సెకండరీ వైండింగ్స్ ఎన్ని ఉంటాయి, ప్రైమరీ వైండింగ్స్ ఎన్ని ఉంటాయి, ఆ విధంగా అయితే అడుగుతూ ఉంటాడు. సో దీని మీద కూడా కొంచెం ఫోకస్ చేసి చదవండి మీరు. సో నెక్స్ట్ వచ్చి మ్యాగ్నెటిజం. మ్యాగ్నెటిజం వచ్చి మనకి అయస్కాంతత్వం అనమాట. ఎన్ని అయస్కాంత ధర్మాలు ఎన్ని, డయా, పారా, ఫెర్రో ఆ విధంగా అడుగుతుంటాడు. దీంట్లో కూడా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అడుగుతుంటాడు. డయా, పారా, ఫెర్రో దీని గురించి ఎక్కువగా ధర్మాలు నేర్చుకోండి. ప్రాపర్టీస్ గురించి అయితే ఎక్కువగా అడిగితే అడగడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి heat and temperature, most important అనమాట ఇది. Heat and temperature, heat and heat and temperature అంటే ఏంటి, వాటికి యూనిట్స్ ఎక్కువగా అడుగుతుంటాడు. హీట్కి టెంపరేచర్ చాలా డిఫరెన్స్ ఉంది. సో దాని యొక్క యూనిట్స్ అడుగుతూ ఉంటాడు. దీంట్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఇస్తాడనమాట. సో దీంట్లో హీట్లో హీట్ అండ్ టెంపరేచర్లో ఎక్కువగా మనకి ప్రాబ్లమ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే టెంపరేచర్ ఒక యూనిట్ నుండి ఇంకో యూనిట్కి కన్వర్ట్ చేయడానికి ఎలా కన్వర్ట్ చేయాలో అది అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా ఇప్పుడు వన్ నాట్ ఫోర్ ఫారెన్ హీట్ని సెంటీగ్రేడ్లో మార్చాలి, కన్వర్ట్ చేస్తే ఎంత వస్తుంది అనేది అడుగుతూ ఉంటాడు. సో అలాంటివన్నమాట మనకు అనేది ఇస్తూ ఉంటాడు. సో దాని మీద ఒక టేబుల్ కూడా ఉంటుంది మనకి. ఆ టేబుల్ కొంచెం మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనమైతే కన్వర్ట్ చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చి boiling point and freezing point and melting point ఆ విధంగా కూడా అడుగుతాడు అనమాట. సో ఆ బాయిలింగ్ పాయింట్ దగ్గర ఎంత ఉంటుంది, మెల్టింగ్ పాయింట్ దగ్గర ఎంత ఉంటుంది, అదే ఫ్రీజింగ్ పాయింట్ దగ్గర ఎంత ఉంటుంది అనేది ఈ హీట్ అండ్ టెంపరేచర్లో ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్స్. ఇది కూడా కొంచెం డీప్గా చదవండి. నెక్స్ట్ వచ్చి థెర్మోడైనమిక్స్. థెర్మోడైనమిక్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది ఈ టాపిక్. సో ఈ టాపిక్స్లో ఏంటంటే మనకి థెర్మోడైనమిక్స్ సంబంధించి మనకి ఎక్కువగా స్థితి శక్తి, గతి శక్తి గురించి అడుగుతూ potential energy and mechanical energy ఆ విధంగా అయితే అడుగుతూ ఉంటాడు. దీంట్లో మాస్, దూరం, ద్రవ్యరాశి, వెలాసిటీ, స్పీడ్, అండ్ మాస్, ఫ్రీక్వెన్సీ, వెయిట్, ఇది వెయిట్ దీని గురించి ఎక్కువగా యూనిట్స్ అయితే అడుగుతూ ఉంటారు. థర్మోడైనమిక్స్ నుండి ఎక్కువగా దీనికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఇస్తాడు. అదేవిధంగా యూనిట్స్ కూడా ఎక్కువగా అయితే అడగడం అయితే జరుగుతుంది. సో న్యూటన్స్ లా అంటే ఏంటి, అదేవిధంగా ద్రవ్యరాశి అనేది ఎక్కడైనా ఏ విధంగా ఉంటుంది, ఒకే విధంగా ఉంటుందా లేకపోతే వేరు వేరు విధంగా ఉంటుందా, అలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతుంటాడు. సో అదేవిధంగా దీంట్లో చూసుకుంటే థర్మోడైనమిక్స్లో జీ వాల్యూ అడుగుతుంటాడు. జీ వాల్యూ ఎంత? సో జీ వాల్యూ వచ్చి మనకి thirty six into ten to the power of five joules అనమాట. జౌల్స్. ఈ జీ వాల్యూ అనేది జీ వాల్యూ మీద మనకి ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తూ ఉంటాడు. ఎక్కువసార్లు అడిగాడు కూడా ఈ క్వశ్చన్ అనమాట మనకి. సో జీ వాల్యూ అనేది ఎంత ఉంటుంది, ధృవాల వద్ద ఎంత ఉంటుంది, సెంటర్ వద్ద ఎంత ఎంత ఏ ఏ విధంగా ఉంటుంది అనుకుని, లోతుకు పోయిన కొలది జీ వాల్యూ పెరుగుతుందా, ఎత్తిపోయే కొలది జీ వాల్యూ తగ్గుతుందా అనేది ఈ విధంగా అయితే క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. సో దాని మీద కూడా మీరు కొంచెం సారీ ఇక్కడ మీకు తప్పు చెప్పాను. జీ వాల్యూ వచ్చి మనకి nine point eight into meter per second square అనమాట. So one kilo W H one kilo watt అవర్కి ఎన్ని జౌల్స్ అని అడుగుతారు. So thirty six into ten to power of five joules అనమాట. సో ఇది చాలా ఎగ్జామ్స్లో అయితే అడగడం అయితే జరిగింది. సో జీ వాల్యూ వచ్చి nine point eight meter per second square ఈ విధంగా ఉంటాయి అనమాట. సో దీని దీని మీద కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అడగడం అయితే జరుగుతుంది. సో దీన్ని కూడా కొంచెం కొంచెం నీట్గా క్లారిటీగా డెప్త్గా అయితే చదువుకోండి. ఎందుకంటే మనకి ఈ సబ్జెక్ట్ వచ్చి మోస్ట్ మనకి టెన్త్ బేస్ మీద అడుగుతాడు కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఎవరైనా చదువుకున్నా సరే ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ అనమాట దీనికి మేజర్గా యూజ్ఫుల్ అవుతాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చి మోడర్న్ ఫిజిక్స్. మోడర్న్ ఫిజిక్స్ అంటే ఆధునిక భౌతిక శాస్త్రం. సో ఎలక్ట్రాన్స్ అంటే ఏంటి, ప్రోటాన్ అంటే ఏంటి, న్యూట్రాన్ అంటే ఏంటి. ఎలక్ట్రాన్ అంటే ఏంటంటే నెగిటివ్ అనమాట, నెగిటివ్ కణం. అదేవిధంగా ప్రోటాన్ ప్రోటాన్ అనేది పాజిటివ్ కణం, అండ్ న్యూట్రాన్ అనేది తటస్థం అనమాట, జీరో. దీని యొక్క వాల్యూ అనేది జీరో. దీనికి సంబంధించి కొన్ని అడుగుతూ ఉంటాడు. అదేవిధంగా పుచ్చకాయ, నీల్స్ బార్, సారీ కొన్ని నమూనాలు ఉంటాయన్నమాట. నీల్స్ బార్ నమూనా, రూథర్ఫోర్డ్ నమూనా, దాని గురించి కూడా అడుగుతూ ఉంటారు. దాని గురించి కూడా కొంచెం నేర్చుకోండి. సో మోడర్న్ ఫిజిక్స్లో చూసుకుంటే మనకి ధర్మాలు కేంద్రిక చర్యలు ఎక్కువగా అడుగుతూ ఉంటారు. న్యూక్లియర్ ఫిషన్, న్యూక్లియర్ ఫిషన్ అంటే కేంద్రక విచ్ఛిత్తి, కేంద్రక సంభీవనం అని సంబంధించి కొన్ని అడుగుతూ ఉంటాడు. సో దాని గురించి కూడా నేర్చుకుంటే ఐసోబార్స్, ఐసోటాపిక్స్, ఐసోటోన్స్ ఉంటాయి. దాని గురించి కూడా కొంచెం లైట్గా టచ్ చేయండి. అలా టచ్ చేయడం వల్ల మీకు ఏంటంటే ఆ యొక్క డెప్త్ అనేది ఏంటని తెలుస్తుంది. సో దీంట్లో నుండి అయితే మ్యాక్సిమం చాలా తక్కువగానే వస్తాయి. సో నేనేం చెప్తున్నానంటే ఎవరి దగ్గరైనా ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏవైనా ప్రిపేర్ చేసుకుంటే మీకు అనేది ఈ యొక్క మోడర్న్ ఫిజిక్స్ కానీ ఈ ఫిజిక్స్ సంబంధించి ఇవన్నీ టాపిక్స్ కానీ కవర్ చేయొచ్చు అనమాట. సో మ్యాక్సిమం అయితే ఆ ఫిజిక్స్ నుండి అయితే లైట్, సౌండ్, ఎలక్ట్రిసిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అదేవిధంగా థర్మోడైనమిక్స్, హీట్ అండ్ టెంపరేచర్ దీని గురించి అయితే ఎక్కువగా అడుగుతాడు. సో దీని మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ చూసుకుంటే అటామిక్ స్ట్రక్చర్. సో కెమిస్ట్రీ నుండి మనకైతే కొన్ని టాపిక్స్ అయితే రాయడం జరిగింది. సో ఈ టాపిక్స్ నుండి చదువుకుంటే చాలు. సో నెక్స్ట్ వచ్చి atomic structure. Atomic structure so atomic structure అనేది పరమాణు నిర్మాణం అనమాట. సో అసలు పరమాణు అంటే ఏమిటి, అణువు అంటే ఏమిటి, పదార్థం అంటే ఏంటి అడుగుతుంటాడు. అసలు పరమాణువు ఎలా ఏర్పడుతుంది, ఆటమ్ అండ్ మాలిక్యులర్ అణువు ఏర్పడితే మొత్తం పదార్థంగా ఏర్పడుతుంది. సో క్వాంటమ్ సంఖ్యలు నేర్చుకోండి మెయిన్. సో దీంట్లో మనకి క్వాంటమ్ సంఖ్యలు ఉంటాయి కదా, క్వాంటమ్ సంఖ్యలు కూడా నేర్చుకోండి. ఎలక్ట్రానిక్ విన్యాసం కూడా ఉంటుంది దీంట్లో. మొదటి ముప్పై మూలకాలు ఇచ్చి ఆ లెఫ్ట్ నుండి ఈ యొక్క మూలకం నెంబర్ ఎంత అని అడుగుతుంటాడు. అదేవిధంగా కింద నుండి పైనుండి అడుగుతూ ఉంటాడు అనమాట. సో అలాంటి దాని గురించి కూడా దీంట్లో నేర్చుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఆర్బిటి ఆర్బిటల్స్ ఉంటాయి కదా, ఆర్బిటల్స్ సంబంధించి కూడా ఎస్పీడిఎఫ్ ఉంటాయి కదా ఆర్బిటల్స్, దాని గురించి కూడా కొంచెం లైట్గా అయితే మీరైతే చదువుకోండి. సో దీని నుండి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి కెమికల్ రియాక్షన్స్. కెమికల్ రియాక్షన్ల అయానిక బంధం అంటే ఏంటంటే ionic bond and covalent bond and co coordinate covalent bond గురించి అయితే ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. సో ఏదైనా ఒక వస్తువు ఇచ్చి దాని ఆకృతి అడుగుతూ ఉంటాడు దీంట్లో. మ్యాక్సిమం ఏంటంటే కెమికల్ రియాక్షన్లో ఏదైనా ఒక అణువునిచ్చి దాని యొక్క ఆకృతిని అడుగుతూ ఉంటాడు, దాని యొక్క బంధకోణం ఏంటని అడుగుతాడు. సో ఏంటంటే సింపుల్గా మీకు అర్థం అవ్వాలంటే ఇప్పుడు హెచ్ టూ ఉంది కదా, దీని యొక్క ఆకృతి ఏంటి అంటే ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. సో దీని యొక్క ఆకృతి చూసుకుంటే వి ఆకృతి, బంధకోణం వచ్చి మనకి వన్ నాట్ ఫోర్ డిగ్రీ ఈ విధంగా అయితే బంధకోణం అయితే రావడం అయితే జరుగుతుంది. సో రసాయన సమీకరణాల తుల్యం గురించి కూడా చేయడము, అదేవిధంగా దాని యొక్క ప్రాబ్లమ్స్ ఎలా చేయాలి ఏంటనేది దీన్ని కొంచెం నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట యాసిడ్స్ అండ్ బేసిస్ అనమాట. సో యాసిడ్స్ అండ్ బేసిస్ గురించి కూడా చాలా దగ్గర అడుగుతూ ఉంటాడు, చాలా ఎక్కువగా అడుగుతుంటాడు. అసలు బేస్ అంటే ఏంటి, యాసిడ్ అంటే ఏంటి అని అడుగుతూ ఉంటాడు. పిహెచ్ స్కేల్ మీద దీని మీద ఎక్కువగా ప్రాబ్లం అడుగుతూ ఉంటాడు. సో పిహెచ్ స్కేల్ ఏదైనా ఉందో దీని మీద ఎక్కువగా ప్రాబ్లం అయితే ఇస్తూ ఉంటాడు, దాని గురించి కొంచెం చూసుకోండి. సో స్ట్రాంగ్ యాసిడ్ ఏంటి, వీక్ యాసిడ్ అండ్ అంటే ఏంటి అని అడుగుతుంటాడు. అదేవిధంగా స్ట్రాంగ్ బేస్ ఏంటి, స్ట్రాంగ్ అలా అదే వీక్ బేస్ ఏంటని దాని మీద కూడా కొన్ని అడుగుతూ ఉంటారు. సో దాని మీద సంబంధించి strong and weak bases acids గురించి అడుగుతూ ఉంటాడు. దీని గురించి చూసుకోండి. అదేవిధంగా రసాయన ఫార్ములా ఎక్కువగా అడుగుతూ ఉంటాడు దీంట్లో, రసాయనాల ఫార్ములాస్. సో దాని మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి మీరు. సో నెక్స్ట్ వచ్చి ఎలిమెంట్స్ అనమాట. ఎలిమెంట్స్ మూలకం అంటే ఏంటి డెఫినేషన్ అడుగుతూ ఉంటాడు. సిద్ధాంతాలు ఎక్కువగా అడుగుతుంటాడు. డాబర్ నీరు అండ్ న్యూలాండ్స్ అండ్ మాండలీస్ ఆవర్తన పట్టికలు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా దీంట్లో మీరు నేర్చుకోవాలన్నమాట. సో మెయిన్ ఏంటంటే పీరియాడిక్ టేబుల్ నేర్చుకోండి ఎక్కువ అనమాట. పీరియాడిక్ టేబుల్ నుండి అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుంది. ఒక మూలకం ఇచ్చి అది ఏ గ్రూప్ నుండి ఏ పీరియడ్కి చెందింది అనుకుని ఎక్కువగా దీంట్లో ఈ ఎలిమెంట్స్లో అయితే అడగ ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చి సో నెక్స్ట్ వచ్చి సొల్యూషన్స్ అనమాట. సొల్యూషన్ చూసుకుంటే ద్రావణము, ద్రావితం ప్లస్ ద్రావణి, అది సొల్యూషన్స్, సొల్యూట్ అండ్ సొల్యూవెంట్ ఆ విధంగా అడుగుతుంటాడు. సబ్బులు, డిటర్జెంట్లు ఎలా ఏర్పడతాయి, సాఫ్ట్ వాటర్లు ఎలా ఉంటుంది, హార్డ్ వాటర్లు ఎలా ఉంటుంది, అది ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది దీంట్లో ఇస్తాడు. సో దీని మీద కూడా సొల్యూషన్స్ కూడా కొంచెం ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చి మెటల్స్, నాన్ మెటల్స్ అనమాట. లోహాలు, అలోహాలు. సో ఈ లోహాలు అలోహాలు అంటే ఏమిటి, లోహాల ధర్మాలు, మెరిసే స్వభావము అంటే విద్యుత్ లోహకము, తీగల్లా సాగే ఏర్పడే లోహము, ఆ విధంగా ఎక్కువ అడుగు అడుగుతూ ఉంటాడు. సో దీని మీద కూడా కొంచెం ఫోకస్ చేసి మెటల్స్ అండ్ నాన్ మెటల్స్ మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చి బయాలజీ. సో బయాలజీ చూసుకుంటే మనకి క్లాసిఫికేషన్ ఆఫ్ the organisations, ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో మన పార్ట్స్ ఉన్నాయో దాని గురించి కొంచెం క్లారిటీగా తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చి సెల్ బయాలజీ. సెల్ బయాలజీ గురించి కూడా సెల్ ప్లేట్స్ అవి ఉంటాయి కదా, సో అవి ఎలా డిక్రీజ్ అవుతాయి, దేనివల్ల డిక్రీజ్ అవుతాయి, దాని గురించి కొంచెం తెలుసుకోండి. అదే డైజెస్ట్ సిస్టమ్, డైజెస్ట్ సిస్టమ్ గురించి కూడా కొంచెం నీట్గా అంటే నేను క్లారిఫై చేయట్లేదు, సో దీని గురించి కూడా ఈ సిస్టమ్ గురించి కూడా చదువుకోండి. అదేవిధంగా హెల్త్ అండ్ డిసీజెస్ గురించి కూడా ఎక్కువ అడుగుతాడు. ఏ హెల్త్ వల్ల ఏ డిసీజెస్ వస్తాయి, ఈ డిసీజ్కి కారణం ఏంటి ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. సో దానికి సంబంధించి కూడా మీరు కొంచెం కొంచెం డెప్త్గా అయితే చదవండి. నెక్స్ట్ వచ్చి బ్లడ్ సర్క్యులేటింగ్ సిస్టమ్ అనమాట, R B C and W B C. So R B C అంటే red blood cells and white blood white blood cells అనమాట. అదే రక్తకణాలు, తెల్ల రక్తకణాలు, అదే ఎర్ర ఎర్ర రక్తకణాలు ఉంటాయి కదా, సో దానికి సంబంధించి ఎక్కువగా అడుగుతూ ఉంటాయి. తెల్ల రక్తకణాలు ఎన్ని రోజులు ఉంటాయి, అదేవిధంగా ఎర్ర రక్తకణాలు ఎన్ని రోజులు, జీవితకాలం ఎంత, ఆ విధంగా అయితే కొన్ని అడుగుతూ ఉంటాడు. దాని మీద కొంచెం చదవండి. నెక్స్ట్ వచ్చి విటమిన్స్ అనమాట. విటమిన్స్ గురించి ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా అయితే విటమిన్స్ డిసీజ్ గురించి అయితే దీంట్లో నుండి అయితే ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో విటమిన్స్ గురించి ఎక్కువగా అడుగుతాడు. ఏ విటమిన్ లోపం వల్ల వచ్చే ఇదేంటి, బి విటమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి ఏది, ఆ విధంగా అడుగుతూ ఉంటాడు. సో సైంటిఫిక్ నేమ్స్ అనమాట. సో టెర్మినాలజీ, సైంటిఫిక్ నేమ్స్ అంటే సో ఏదైనా ఒక ఇది ఇచ్చి దాని యొక్క లాటిన్ నేమ్ అడుగుతుంటాడు. సో అదేవిధంగా సైంటిఫిక్ నేమ్స్ అంటే విటమిన్స్ కొన్ని ఉంటాయి కదా డిసీజ్ సంబంధించి కొన్ని ఇవి, దాని సైంటిఫిక్ నేమ్స్ ఇవన్నీ కూడా దీంట్లో అడగడం అయితే జరుగుతుంది. సో దీని మీద కూడా కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ఈ యొక్క బయాలజీ సంబంధించింది కూడా కొంచెం ఫోకస్ చేసి చదవండి. నెక్స్ట్ చూడండి, ఓవరాల్గా చూసుకుంటే మీకు physics and chemistry and biology ఈ మూడు కూడా మీరు కొంచెం ఫోకస్ చేసినట్లయితే మీకు ఇదే టాపిక్ నుండి రావడం అయితే జరుగుతుంది. దీనికి నేను హండ్రెడ్ పర్సెంటేజ్ క్లారిటీ అంటే గ్యారంటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో సో ఇప్పటి నుండి ఫోకస్ చేసి మనకి వెయిటేజ్ అనేది ఒక జనరల్ సైన్స్లో మనకు ఉంది కాబట్టి ఇప్పటి నుండి దీని మీద కొంచెం ఫోకస్ చేసి కొంచెం మిగిలిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం దాన్ని ఒకసారి కవర్ చేయండి. కవర్ చేస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. సో సో అదండి. Thank you all. Please subscribe my channel and ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you all.